లోని మరి ఎంపీడీఓ కార్యాలయంలో సూపరింటెండెంట్ వెంకటేశ్వర్ల గారికి మరియు ఇప్పుడు సెలెక్ట్ చేస్తున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లను అంటే నిజమైన లబ్ధిదారులకు, నిజమైన నిరుపేదలకు, ఇండ్లు లేని వాళ్లకు ఇండ్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ మరి వారికి విజ్ఞప్తి పత్రాన్ని ఇవ్వడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ తరఫున. మరి ఐజ మండల కేంద్రంలో అంటే ఐజ మండలంలో 28 గ్రామ పంచాయతీలు, ఒక మున్సిపాలిటీ ఉన్నది. మరి చూస్తూ ఉన్నాం, ఈ ఇందిరమ్మ ఇండ్ల ఎంపికలో కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకి ఇండ్లు ఎంపిక చేస్తున్నారు. మరి దాన్ని అట్లా తావు లేకుండా, అవినీతి జరగకుండా, పారదర్శకంగా ఎవరైతే లబ్ధిదారులకు అంటే ఎవరైతే గ్రామాలలో నిరుపేదలు ఉంటారో వారికి ఇండ్లు ఇచ్చే విధంగా ఎంపిక చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఇందిరమ్మ కమిటీల పేరుతో మరి ఇవాళ ఓన్లీ కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకి ఇండ్లు ఇచ్చే పరిస్థితి ఉంది. మరి చూస్తూ ఉన్నాం, జిల్లాలో కూడా ఈ ఇందిరమ్మ ఎంపికలో చాలా అవకతవకలు జరుగుతున్నాయి. డబ్బులు ఇచ్చిన వారికే ఇండ్లు సెలెక్ట్ చేస్తున్నారని అవినీతి ఆరోపణలు ఉన్నాయి. కాబట్టి తక్షణమే జిల్లా యంత్రాంగం కానీ, ఇక్కడ ఉన్న ఎంపీడీఓ గారు కానీ మరి అటువంటి వాటికి ఆస్కారం లేకుండా పారదర్శకంగా సెలెక్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. చూస్తున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ ఒక్క పథకాన్ని కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి కేవలము అంటే మాటలకే పరిమితం అవుతుంది. ఓన్లీ ఇందిరమ్మ ఇండ్లని, పింఛన్, రేషన్ కార్డులని మరి ఈ రకంగా అని చెప్తా ఉంది. కానీ ఏ ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ఇవాళ భారీ ఎత్తున కూడా జిల్లాలో మరి అవినీతికి తెరలేపినారు. కేవలం కాంగ్రెస్ కార్యకర్తలాగా ఈ పథకాన్ని వాడుకుంటున్నారు. ప్రభుత్వ పథకం అంటే మరి అందరికీ అన్ని వర్గాలకు అన్ని సమానంగా పార్టీలకు అతీతంగా పంపించేయాలి. కానీ పక్షపాతిగా అంటే పక్షపాతిగా వ్యవహరించకుండా నిష్పక్షపాతంగా అందరికి కూడా సమానంగా అందేటట్టు కూడా మరి ఈ పథకాన్ని ఎంపిక చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి.